Hi friends, hello, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీకు ఒక మంచి సలహా, మంచి టిప్ చెప్తాను, వినండి ఫ్రెండ్స్. మనం ఇంట్లో కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు కరివేపాకు తెచ్చుకుంటాం కదా, అది కవర్లో పోసి ఎంత జాగ్రత్తగా ఎంత చేసినా అది కొంచెం పాడైపోయినట్టు అనిపించి కూరలో కరివేపాకు వేయటానికి లేదు లేదు అని కంగారు పడతా, కరివేపాకు లేదు కూర ఎలా చేయాలి అని ఇంట్లో వాళ్ళని కరివేపాకు తీసుకురమ్మని వాళ్ళతో గొడవపడి అన్నీ డిస్కషన్లు జరిగే కంటే ఏదో ఇంటికి వెళ్ళి తెచ్చుకుందామా, పక్కింట్లో వెళ్ళి అడిగి తెచ్చుకుందామా, ఇవన్నీ మనం అనుకునే కంటే మన ఇంట్లో ఒక కుండీలో చిన్న కరివేపాకు మొక్క తెచ్చి పెట్టుకొని పెంచుకున్నాం అనుకోండి, అది చక్కగా ఎదిగి మనకి చేతికి అందుబాటులో కరివేపాకు ఉంటుందన్నమాట. కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా వచ్చి కరివేపాకు రెబ్బ ఒకటి కోసుకుని కర్రీ వేసుకొని చేసుకుంటే అది ఎంతో తృప్తిగా ఆనందంగా అనిపించింది. నేను ఇంట్లో కరివేపాకు మార్కెట్లో తెచ్చినప్పుడు మనం కొమ్మలకి ఆ రెబ్బలన్నీ ఇరితే కాడ మిగిలిద్ది కదా, దాన్ని తెచ్చి కుండీలో గుచ్చాను అనమాట. వచ్చితే అది బతికి చిగురులేసి చిగురులేసి కొమ్మలు కొమ్మలు అయ్యి ఎంతో పెద్ద చెట్టు అయిపోయింది కుండీలో. ఈ మధ్యలో నేను వన్ ఇయర్ అయిపోతే పెద్ద చెట్టు అయిపోతే దాన్ని అంతా ఇరిపేసి చివరి కాడ వరకు ఉంచేస్తే మళ్ళీ మొత్తం ఇలా కొమ్మలు కొమ్మలు కొమ్మలై ఇగురులేసుకుంటా వచ్చింది. పెద్ద కరివేపాకు మొక్క అయిపోయింది. ఈ కరివేపాకుతో మేము పొద్దున్నే నిద్రలేసి బ్రష్ చేయగానే కరివేపాకు రెబ్బ ఒకటి తుంచుకొని తిని ఇంట్లో వాళ్ళందరికి కూడా ఇస్తాను అనమాట నేను. మన జుట్టు ఊడకుండా అన్నిటికి మనకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మందు లేకుండా, పురుగు పట్టకుండా, ఎలాంటి చీడపీడలు లేని ఫ్రెష్ కరివేపాకు మన ఇంట్లో మనం పెంచుకొని తిన్నా వాడుకున్నా మనకు ఎంతో తృప్తిని ఆనందాన్ని ఇస్తాయి కదా. కూరలో కూడా మనం ఇది వేసుకొని తింటే పడేయం కూడా కరివేపాకు తీసి, అమ్మో మనం ఎంతో కష్టపడి పెంచుకున్నాం కదా, ఈ మొక్క నుంచి వేసాం కదా, తినేద్దాం అని భావంతో కరివేపాకు కూడా తినేస్తారనమాట. ఇంట్లో వాళ్ళకి అదే చెప్తాను, నేను అలాగే తింటానన్నమాట. దానివల్ల మనకు ఎన్నో ఉపయోగాలు. మనం కష్టపడి పెంచుకున్న మొక్క కదా, మనం ఎలా పడేయలేము, తృప్తిగా తింటామన్నమాట. దీనికి నేనేమి ఎరువులు అలా ఏమేను, ఇంట్లో మనం రైస్ కడుక్కుంటాం కదా అన్నం వండుకుంటానికి, ఆ రైస్ నీళ్ళు తీసుకొచ్చి వంపి ఈ మొక్కకు పోతూ ఉంటాను అనమాట. ఈ కరివేపాకు చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందంగా సంతోషంగా అనిపించింది కరివేపాకు మొక్క దగ్గరికి రాగానే. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో చిన్న కుండీ పెట్టుకొని కరివేపాకు మొక్క పెట్టుకొని ఇలా బాల్కనీలో సెట్ చేసుకోండి. మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా మీ చెయ్యికి అందుబాటులో కిచెన్ పక్కనే చిన్న కరివేపాకు మొక్క రెడీగా ఉండిద్ది. నా టిప్ మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.